డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం కె.జగన్నాధపురం గ్రామంలో రాయవరపుపేట గ్రామస్తులు కలెక్టర్ కార్యాలయాన్ని ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. తమ ఇళ్ల వద్ద కొంతమంది రైతులు కంచెలు వేసి రాకపోకలు, పశువుల పెంపకం అడ్డుకుంటున్నారని ముఠా నాయకుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న మట్టపర్తి రామారావు మంత్రి పేరును ప్రస్తావిస్తూ నివాసాలు ఖాళీ చేయమని బెదిరిస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. ఈ ఫిర్యాదులో మహిళలు సహా అనేక మంది గ్రామస్తులు పాల్గొన్నారు.
మాకు ఉన్న అన్ని కూడా మేము ఆ వైపు కట్టుకుంటామండి. రోడ్డు వైపు ఆ వైపు కంచెలు వేసేయడంతో మాకు ఆధారం లేక రోడ్డు చేర్చుకుని మేము గేదెలు కట్టుకుంటున్నామండి. దానికోసమే ఎస్ఐ గారు వచ్చి మేము మా ఆడవాళ్ళని వాళ్ళని అడిగారండి. తర్వాత మేము దీనిపై స్పందించమని ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇచ్చారు.
మండలం అండి, కె.జగన్నాధపురం. జగన్నాథపురం అయితే అండి రాయవారిపేట అండి మాది. రాయవారిపేట అయితే అండి మేము ఏం చేసామంటే మా ఇల్లు అయినా మేము మసలైనా రోడ్ల మీద సంటి పిల్లలు వేసి వచ్చారండి, మేపుకుని అలాగే బతుకుతున్నాం. దూడలు మేము రోడ్ల మీదే బతకాలండి. ఏం చేశారంటే కంచి చేశారండి. కంచి అయితే మేము ఎవరికి వెళ్ళలేదు, ఎవరి జోలికి వెళ్ళలేదండి. ఆ దాటిలా వేసుకుంటున్నారు కదండి, మేము ఊరుకున్నాం. మమ్మల్ని దూడలు కూడా కట్టుకోండి మసలండి.